Welcome to VVB 9 News channel.
150 ఏళ్ల తర్వాత నల్లమలలో కనిపించిన అడవి దున్న. నల్లమల అడవుల్లో 150 ఏళ్ల నుంచి కనిపించని అడవి దున్న ఇప్పుడు మళ్లీ మంగళవారం సాయంత్రం కనిపించింది. నెల రోజుల క్రితం ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో దీన్ని గుర్తించారు అటవీ అధికారులు. వెంటనే వీడియో ఫోటోలు తీసి సిబ్బంది విషయాన్ని ఉన్నతాధికారుల వద్దకు తీసుకెళ్లారు. తాజాగా మళ్లీ వెలుగోడు రేంజ్లో నిన్న సాయంత్రం అడవి దున్న కనిపించింది. నాగార్జున సాగర్, శ్రీశైలం పులుల అభయారణ్యం ఆత్మకూరు రేంజ్ డిప్యూటీ డైరెక్టర్ సాయిబాబా మాట్లాడుతూ ఇన్నేళ్ల తర్వాత అడవి దున్న కనిపించడం ఆశ్చర్యం కలిగించే విషయమన్నారు. పెద్ద పులులు, ఏనుగులు వంటి భారీ జంతువుల సుదూర ప్రాంతాలకు తరలి వెళ్లటం సాధారణమే. కానీ ఈ అడవి దున్న మైదానాన్ని దాటుకొని నల్లమలకు చేరి ఉంటుందని వెల్లడించారు.
దొవ్వగా వస్తుందండ్రా. నోట్ కెమెరాది, నోట్ కెమెరాది, నోట్ కెమెరాది.